After lunch
అధ్యక్ష నమస్కారం అండి.
after lunch చెప్పండి సార్.
మా భీమవరం నియోజకవర్గం పంట కాలువలు, మురుగు కాలువలు ఆక్యుపేషన్స్ గురైపోయి ఒక దుక్కు వర్షం కురిసినా కూడా మురికి నీరు బయటికి వెళ్ళలేని స్థితిలో వ్యవసాయం కుంటుపడిపోయింది అధ్యక్ష. భీమవరం నియోజకవర్గంలో తాడేరు, బేతపూడి, తొందూరు ఈ గ్రామాలు ఇవి కూడా ఫస్ట్ క్రాప్ ఓడ్చట్లేదు అధ్యక్ష. దీనివలన చిన్న వర్షం కూడా మురుగునీరు లాగే పరిస్థితి లేదు. దానికి ప్రధాన సమస్య మీకు ఐడియా ఉంది. ఆకివీడి నుంచి బయలుదేరిన ఉప్పుటేరు సముద్రంలోకి వస్తుంది. ఆ ఉప్పుటేరు పూడిపోయింది అధ్యక్ష. దాన్ని డ్రెడ్జింగ్ చేయవలసిన ఆవశ్యకత ఉంది. దాని మీద మీ నియోజకవర్గంలో కూడా ఉంది ఈ సమస్య. మీరు వెంటనే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఒకసారి అవసరమైతే క్రాప్ హాలిడే కూడా తీసుకుని వెంటనే అది డ్రెడ్జింగ్ చేయకపోతే ఈ కాలువలు తవ్వినా కూడా మురికి నీరు సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి లేదు. సముద్రం సీ మౌత్ క్లోజ్ అయిపోయింది. అక్కడ సముద్రం దగ్గర ఉప్పుటేరు మీద మనిషి నడిచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇదివరకు పూర్వం తాళ్ళు లోతుండే ఉప్పుటేరు ఇప్పుడు మనిషి నడిచి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది. డ్రెడ్జింగ్ చేయాలి, ఉప్పుటేరు డ్రెడ్జింగ్ చేయాలి, డ్రైన్లు ప్రక్షాళన చేయాలి, డ్రైన్లన్నీ తవ్వాలి, మురికి కాలువలు పంట కాలువలు అన్నీ తవ్వితేనే కానీ ఈ రైతుకు మేలు జరగదు. ఈ రైతుకు మేలు జరగాలంటే ఈ కార్యక్రమాలన్నీ కంపల్సరీగా జరగాలి. దీనికోసం ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం.
ఇప్పుడు ఒక half an hour lunch break తీసుకుందాం సార్. షార్ట్ డిస్కషన్కి ముందు అంటే ఇంకా ఒక పది పన్నెండు మంది ఉన్నారు. ఆ జీరో అవర్ ఆఫ్టర్ లంచ్ ఒక ఇరవై నిమిషాల పాటు కంటిన్యూ చేసి తర్వాత షార్ట్ డిస్కషన్కి వెళ్దాం. ఎందుకంటే చాలామంది చేతులు ఎత్తుతున్నారు, కానీ ఒక పక్క లంచ్ టైం అవుతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి మనవి. ధన్యవాదాలు.